అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం బెల్లంతో మైసూర్ పాక్ ఏ విధంగా ఈజీగా చేయాలో తెలుసుకుందాం. ఒక కప్పు శనగపిండికి నేను 2 కప్పుల బెల్లం పొడిని తీసుకున్నాను. మీ దగ్గర ఏ బెల్లం ఉంటే అదే తీసుకోండి. అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక గిన్నెలో 2 కప్పుల నెయ్యి కానీ 2 కప్పుల నూనె కానీ ఒక కప్పు అది కానీ ఒక కప్పు నూనె కానీ తీసుకోవచ్చు. నేను ఒక కప్పు నూనె ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను. ఆ నూనె అనేది వేడెక్కుతూ ఉండాలి. అలాగే ఇప్పుడు మనం పాకం పట్టుకుంటూ చెక్ చేసుకోవాలి. ఈ విధంగా 2 వేళ్ళ మధ్యలో మనకు తీగ అనేది రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం శనగపిండిని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లో ఉన్న నీరు అంతా ఎగిరి కొంచెం గట్టిగా అయిన తర్వాతనే మాత్రమే మనం పక్కనున్న నూనెను ఒక్కొక్క గరిటె పోస్తూ ఉండాలి. ఈ విధంగా పోసిన తర్వాత పొంగుతుంది. పొంగి సాఫ్ట్గా అయినాక మరొక గరిటె ఈ విధంగా పోస్తూ ఉండాలి. ఇలా పోస్తూనే ఉండాలి. దాదాపు మనకు 2 కప్పుల మైసూర్ పాకుకు నెయ్యి అనేది పడుతుంది. అదేవిధంగా మనకు వచ్చిందని ఎలా తెలుస్తుందంటే ఆ పిండి అనేది డబల్ అవుతుంది. అలాగే గంటె కూడా కలపడానికి రాదు అండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం మొత్తం ఉన్న నెయ్యి లేదా నూనెను మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకొని మనం నూనె లేదా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని గట్టిగా అణచకూడదు, మనకు గుల్లగా రాదు. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత మనం మనకు నచ్చిన షేప్లో ఘాట్లు అనేది పెట్టుకొని దానిని చల్లారిన తర్వాత మనం ఇష్టం వచ్చిన ఆకృతిలో వాటిని కట్ చేసుకోవచ్చు. ఇది చాలా నేను ఆర్గానిక్ బెల్లం తీసుకోవడం వల్ల కొంచెం బ్లాక్ వచ్చింది. నార్మల్ బెల్లం మీరు తీసుకున్నా కూడా కొంచెం వైట్ కలర్లో వస్తుంది. దీని టేస్ట్ చాలా బాగుందండి. టేస్ట్కు టేస్ట్, హెల్తీకి హెల్తీ. చాలా ఈజీగా గుల్ల మైసూర్ పాక్ ఎలా వచ్చిందో వీడియోలో చూడండి. చాలా ఈజీగా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.